మా గురువు గారి పేరు గట్టి కృష్ణమూర్తి గారు ఇప్పుడు నేను అమ్మ మాలిక చదువుతాను అహమ్ముని మాని పూనికన్ నమ్ము కొంటిని అహమ్ముని మాని పూనికన్ అమ్మల గన్నయట్టి ముగురమ్మల మూలపు తమ్మను సుగీతమ్ముల సత్కవిత్వముల దారతను లుధారతనుగా గుమ్మని పోసినట్టి రసఘూర్ణ వితీర్ణ సువర్ణ వర్ణియో అమ్మను నమ్ముకొంటిని సమ్మిళ దార్ద్ర భావ వచసా మనసా శిరసా పదే పదే రమ్మని చైరబిల్చియు శిరమ్మును రమ్మున చేర్చునట్టి మా అమ్మను నమ్ముకొంటిని ఇం మహనీయ భారవులనేని కమోయగలేనటంచు కంఠం మున కచ్చబిన్నిలిపి నా మృదుభాష దర్శన పల్లవించు వ్యాధమున సుస్వరావళి నిషట్కము దేశిన ఎట్టిదైన మా అమ్మను నమ్ముకొంటిని అమ్మను అమ్మనంచు హృదయం మున పంబిన సత్య దీక్షతో సొమ్ములు గిమ్ములు గొనక చొక్కి శరీరము వాయకుండ ఏ సమ్మట పోటులుబడక సద్గతి శ్రీహరి భక్తి తత్పరాజ్యమ్ముగ రాజరాజుగ తుషార పటిరమరాళ కీర్తి అయి కొమ్ముల కృమ్ముగిత్తలను కోలను బట్టి పొలాల సౌరులో దుమ్ములు ధూళి పూసుకొని దుక్కిట దున్నుట చేజనించు లే జమ్మట ధారలే కవన చిత్రణ మందున సారధారలంచు అమ్ముని ముఖ్య సన్నిభుడు అహంకృతి దూరుడు ఆర్ద్ర చిత్తుడోర పోత రాజకవి భాగవతము జగద్ధితార్థమై కమ్మిన కారు చీకటుల కాలమునొందున మానవాళికి తల సీతమయూకునిరేఖవోలే ఏ అమ్మను నమ్మి చేసిన నయము నయమ్ము ప్రియమ్ము మీర ఆను నమ్ము కొంటిని మహాజనులారా గ్రహింపుడీ సభన్